శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తొందర పడొద్దు బిడ్డ, నువ్వు ఎన్నడూ ఊహించిన గుడ్ న్యూస్ వింటావు, ఆనందంతో గంతులు వేస్తావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కష్టానికి ముగింపు అనేది తప్పకుండా నీకు దొరుకుతుందమ్మా. నువ్వు కోరుకున్న దానికంటే కూడా గొప్పగా నువ్వు బ్రతుకుతావు. నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణంగా భావించు. నిజంగా అదృష్టం తలుపు తట్టబోయేటటువంటి ఒక గొప్ప శుభవార్త ఈ బాబా నీకు అందించబోతున్నాడు తల్లి. కష్టపడి పని చేయడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది కేవలం నీపై ఆధారపడి ఉండే వాళ్ళకి మాత్రమే సమాధానం చెప్పుకోవాలి బిడ్డ. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి, నిన్ను హేళన చేస్తున్న వాళ్ళకి మాత్రం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే బిడ్డ, సమాజంలో మనం ఎవరిపైన ఆధారపడి లేదంటే మన కోసం మనం బ్రతుకుతూ మన పని మనం చేసుకుంటూ కూడా ఎవరో మనల్ని హేళన చేస్తున్నారని వారి కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ మన సమయాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి చెప్పు? మన ఆలోచనలు ఎందుకు నాశనం చేసుకోవాలి చెప్పు బిడ్డ? నిజమే, నేను ఒప్పుకుంటున్నాను, సమస్యలు ఎదురవుతాయి, కష్టాలు ఎదురవుతాయి. కానీ వాటిని మనం జయించాలి తప్ప మన కష్టాలు అనుభవిస్తున్నప్పుడు ఎవరైనా మనల్ని చూసి హేళన చేస్తున్నారా, లేదంటే మనల్ని చూసి నవ్వుకుంటున్నారా, ఎన్ మనం ఎందుకు వారి గురించి ఆలోచించాలి? మనం ఎప్పుడు కూడా ఇతరుల గురించి ఆలోచించడం వల్ల మనకి బాధ కలగడమే తప్ప సంతోషం అనేది ఎప్పుడు ఉండదు. మనం మన కోసం, మన కుటుంబం కోసం మాత్రమే ఆలోచించాలి. కానీ ఇతరులు ఏమనుకుంటున్నారో, ఇతరులు మనం చూసి హేళన చేస్తున్నారని, ఎగతాళి చేస్తున్నారని వాళ్ళ గురించి మన జీవితంలో తలుచుకుంటూ ఉంటే కేవలం మన జీవితం గడిచిపోయినట్లుగా అనిపిస్తుంది తల్లి. అలా కాకుండా ఎవరు ఉన్నా లేకున్నా సరే నేను మాత్రం ఎప్పుడు కూడా నేను బాబాని నమ్మాను కాబట్టి నేను ఏదైనా సరే ఆయన తలుచుకుంటూ నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. నేను ఎవరిని కూడా మోసం చేయను అన్న ఆలోచన నీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ.
నువ్వు ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ధర్మం వైపే ఎప్పుడు కూడా అడుగులు వేస్తూ ఉన్నావు కదా. ఏనాడు కూడా ఎవరిని ఉద్దేశించి బాధ పెట్టడం కానీ నువ్వు చేయలేదు. మరి ఎందుకు బాధపడుతున్నావు చెప్పు తల్లి? నీకు జరిగిన అవమానాలకి కాలం మాత్రం తప్పకుండా సమాధానమిస్తుంది. ఎవరైతే నిన్ను ఎప్పుడు కూడా బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైతే ఆ భగవంతుడు వారికి గట్టి సమాధానం ఇవ్వబోతున్నాడు. అయితే నువ్వు మాత్రం చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా తల్లి? ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళని చూసి నువ్వు హేళన చేస్తూ ఉన్నావు. వారి గురించి నువ్వు ఎక్కువగా సమయాన్ని కేటాయించి నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటున్నావు. చూడు బిడ్డ, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. జరిగిపోయిన దాన్ని మళ్ళా తీసుకుని రాలేవు కదా. నువ్వు ఒక వస్తువును పోగొట్టుకుంటే తిరిగి సంపాదించవచ్చు. లేదంటే జీవితంలో ఒక అవకాశం కోల్పోతే అవకాశాన్ని మరలా తిరిగి పొందేంత వరకు దానికోసం పోరాటం చేయవచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు సమయాన్ని వృధా చేసుకుంటావో తిరిగి దాన్ని ఎప్పుడు కూడా అందుకోలేవమ్మా. సమయం వృధా అయితే ఎప్పటికీ కూడా తిరిగి రాదు. దేన్నైనా కొని తెచ్చుకోగలం కానీ సమయాన్ని తీసుకురాలేం కదా. అలాగే ఇప్పుడున్న అవకాశాన్ని మరలా నువ్వు సమయాన్నైతే కూడా పొందలేవు. మరలా అటువంటి అవకాశం నీ జీవితంలో ఎప్పటికీ రాదు. అందుకని సమయం ఉన్నప్పుడే ఏదైనా సరే మనం సాధించి తీరాలి. సమయం తిరిగి వెళ్ళిపోతే మరలా తిరిగి రాదు. కాబట్టి వాటన్నిటిని కూడా మన సద్వినియోగపరచుకోవాలి. వచ్చినటువంటి అవకాశాన్ని నీ ఆలోచనలతోని నీ ఆందోళనతోని తిరిగి వెనక్కి ఎప్పుడు కూడా పంపించకూడదు బిడ్డ. మనం ఎప్పుడైతే సద్వినియోగపరుచుకుంటామో అప్పుడే మన జీవితంలో మనం ఎన్నెన్ని అవకాశాలు వచ్చినా సరే సద్వినియోగపరుచుకున్నట్లయితే మనకి మంచి అవకాశం అనేది, మంచి జీవితం అనేది ఉంటుంది తల్లి. నువ్వు కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఎప్పుడైతే కష్టపడి అంటే నిన్ను ఎవరైతే కష్టపడుతున్నారో వారు నువ్వు ఎప్పుడు కూడా వారిని అసలు ఏమీ అనవద్దు. నిన్ను కష్టపెట్టడం వల్ల వారు ప్రస్తుతం స్వల్ప ఆనందాన్ని పొందవచ్చేమో కానీ తర్వాత మాత్రం వారు ఏదో ఒక రోజు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న ఉద్యోగం కానీ ఏదైనా ఒక పని జరగాలని నువ్వు ఎన్నో రోజుల నుంచి కళ్ళకంటున్నావు కదా, ఆ పని నీకు తప్పకుండా నెరవేరేలా చేస్తాను. ఒక లాభదాయకమైనటువంటి ఒక మంచి అవకాశాన్ని ఈ బాబా నీకు తప్పకుండా అనుగ్రహించబోతున్నాడమ్మా. ఒక మంచి అవకాశాన్ని సృష్టించబోతున్నానని అర్థం. కాబట్టి ఇక నుంచైనా సరే ఎవరి గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, ఎవరు చూసైతే నిన్ను హేళన చేస్తున్నారని నువ్వు ఎక్కువగా ఆందోళన చెందుతున్నావో ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నువ్వు ఎలా ఉండాలో తెలుసా తల్లి? నీ లక్ష్యం వైపు పరుగులు పెడుతూ ఉండాలి. మీకు నచ్చని వారికి దూరంగా ఉండాలి. ఎప్పుడు కూడా నువ్వు లాభం పొందేటటువంటి ఏ పనైనా సరే నిజాయితీతో, శ్రమతో కష్టపడి చేసుకుంటూ ఉండాలి తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఏదైనా సరే సాధించగలవు. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఇప్పటి వరకు శ్రమించి శ్రమించి నువ్వు ఎంతగానో అలసిపోయావని నేను ఒప్పుకుంటాను తల్లి.
ఎన్నో ఎన్నో దాటవలసిన మార్గాలు, కష్ట సమయాలు కూడా ఉండవచ్చు. నీకు వచ్చే అవకాశాన్ని నువ్వు భరించినప్పుడే కదా దాని వెనుకే వచ్చే అద్భుతమైన విజయం నీకు తప్పకుండా లభించేలా చేస్తుంది. జీవితం అంటేనే ఎన్నో కావాల్సి వస్తుంది, ఎన్నో రకాలైన సమస్యలు అనుభవించాల్సి వస్తుంది. కానీ సమస్య తర్వాత తప్పకుండా నీకు విజయం అనేది వస్తుంది బిడ్డ. విజయం వెనుక ఉన్న ఆనందం నీకు చవి చూపిస్తుంది. కాబట్టి ఇక నుంచైనా సరే విజయం వైపున పరుగులు పెట్టాలనుకుంటే నిన్ను ఏడిపిస్తున్న వారి గురించి ఎప్పుడు కూడా నువ్వు వాళ్ళ గురించి ఆలోచన వదిలిపెట్టే. వాళ్ళ గురించి ఆలోచించడం వల్ల ఎన్నో నీకు మెదడులోకి వచ్చి నువ్వు మాత్రం వాటన్నిటినీ కూడా నీ పక్కన పెట్టి నువ్వు విజయం సాధించాలి, నీ లక్ష్యాన్ని చేరుకోవాలి, నా కుటుంబంతో ఉన్నటువంటి పరిస్థితులు నిన్ను మార్చాలి. ఈ విధంగా నువ్వు ఏ విధమైన ఆలోచనలైనా సరే, కష్టాలైనా సరే, ఆందోళన చూసి హేళనగా చూసే వారందరికీ కూడా పట్టించుకోకుండా కూర్చుంటే ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోతావు బిడ్డ. అందుకే నువ్వు ఎవ్వరిని కూడా పట్టించుకోకుండా నీ లక్ష్యం ఏంటో దానిపైనే గురి చూసి దానిపైనే శ్రమించు. నువ్వు ఉన్నత మార్గం అందించేలాగా మంచి మంచి అవకాశాలు నీకు అందిస్తాను. నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను. నీ బాబా ఎల్లవెల్లా కూడా నీ చుట్టూ తోడుగా నీడగా ఉంటాడు తల్లి. నీ బాబాని నమ్మినట్లయితే, తర్వాత నిన్ను నువ్వు నమ్మినట్లయితే తప్పకుండా నీకు విజయం అనేది ప్రాప్తిస్తుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.